జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులన్నీ కూడా ఇంకా ముగిసిపోతాయి. నీ కోసం తెచ్చినటువంటి తీపి కబురును వెంటనే విను. కాదనకుండా నేను తీసుకొచ్చిన పిలుపును స్వీకరించమని vaarahi Amma మన కోసము ఒక అద్భుతమైన సందేశాన్ని తెలియజేయబోతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎన్నో రోజుల నుండి నీవు పడుతున్న కష్టాలన్నీ కూడా త్వరలోనే ముగిసిపోతున్నాయి. నువ్వు చిన్న వయసు నుండి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వస్తున్నావు కదా, అవన్నీ కూడా నాకు తెలుసు. ఇక పేదవారు అయిన నీ తల్లిదండ్రులు కష్టం మీద నీకు వివాహాన్ని జరిపించారు. తర్వాత అయినా కూడా నీవు ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటావని వారు కూడా కలలు కంటారు. కానీ అక్కడ కూడా నీకు పేదరికమే ఎదురవుతుంది. మంచి మనసు ఉన్నవాడు నీ భర్త. నీకున్నటువంటి సమస్య పేదరికమే. నీ భర్త కష్టపడేటటువంటి తత్వం కలవాడు. అయినా కూడా పేదరికం మాత్రం మిమ్మల్ని వెంటాడుతూ వస్తుంది. అయినా సరే నువ్వు మాత్రం ఎంతో ఓర్పుతో అతనితో కలిసి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నావు. నీకున్నటువంటి బాధ్యతలన్నీ నువ్వు చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నావు. నీకు ఎంతో తెలివితేటలు, అలాగే నీకున్నటువంటి ప్రావీణ్యం ద్వారా నువ్వు నీ కుటుంబానికి ఆధారంగా నిలబడ్డావు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే అన్నీ కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఎప్పటికైనా సరే నాకు మేలు చేస్తాడు అని నీ యొక్క నమ్మకం నేను అభినందనీయమని తెలియజేస్తున్నాను. ఇక నీ నిత్యకర్మలు చేసుకుంటూనే నీవు భగవంతుని యొక్క ఆరాధన ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. నాపై నీకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను. నువ్వు ఇప్పటి వరకు అనుభవిస్తున్న పాపకర్మలన్నీ కూడా అనుభవించేశావు. ఇక పైన నీకున్న మంచి రోజులు ఇవ్వాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. ఇకపైన నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ కర్మఫలాల్లో నువ్వు ఇలా అనుభవించాలి రాసిపెట్టి ఉంది కనుక నువ్వు ఇన్ని రోజులు కూడా ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు చేసుకున్న పుణ్యం అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పు? ఆ పుణ్యం అంతా కూడా ఇప్పుడు నిన్ను కాపాడటానికి ఎంతో సహాయంగా ఉంది. అతి త్వరలోనే నీకు నీ కుటుంబానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇంకా ఎంతో మంచి సుగుణవంతులు, బుద్ధిమంతులు అయిన పిల్లలు కూడా పుట్టబోతున్నారు. మీరు చూసిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు మీ బిడ్డతో ఎంతో సంతోషంగా ఉంటూ మీ జీవితాన్ని ఎంతో ఆనందభరితంగా చేసుకోబోతున్నారు. ఎంతగా అయితే నీవు దీనమైనటువంటి స్థితిని అనుభవించావో దానికి ఎన్నో రెట్లు సుఖ సంతోషాన్ని మీరు అనుభవించేలాగా చేస్తాను. నీ ఆనందాలను, సంతోషాలను ఇక నీ నుండి ఎవరూ తొలగించలేరు. నీ కోసం బెంగపెట్టుకున్న నీ తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక పైన జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా సుఖంగా, సంతోషంగా ఉంటూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం వృద్ధి చెందాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, నేను ఎల్లవేళలా కూడా మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాను. మీరు నన్ను నమ్ముతున్నప్పుడు నేను మీ చేతిని ఏ విధంగా వదిలిపెడతానో చెప్పండి. మీలో ఉన్నటువంటి మిమ్మల్ని కంటిరెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. మీరు కోరుకున్న విధంగానే మీ భవిష్యత్తు ఉండేలా చేస్తాను. అనుకున్నవన్నీ కూడా తప్పకుండా జరిగేటట్లుగా విజయవంతమయ్యేలాగా చేస్తాను. ఓర్పుగా ఉండండి. అమ్మవారి మీద నమ్మకం ఉంచి మీ పని మీరు చేసుకోండి. ఆ పైన అంతా కూడా vaarahi Amma చూసుకుంటుంది అని అనుకుంటూ మనసారా నమ్మండి. ఎల్లప్పుడూ కూడా మీకు రక్షణగా ఉండి, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. మీరు ఇతరులకు ఏదైనా ఏమైనా అందిస్తారో అది ఎన్నో రెట్లు అయ్యి మీకు తిరిగి వస్తుంది. మీరు ప్రేమను అందిస్తే ప్రేమ, ద్వేషాన్ని అందిస్తే ద్వేషము, ఏదైనా కానీ మీరు ఎవరికి ఏది అందిస్తే అది మిమ్మల్ని తిరిగి చేరుకుంటుంది అని ఆ విషయాన్ని ఎప్పుడూ కూడా కష్టసుఖాల సమయంలో తప్పుడు మార్గాలను ఎంచుకోకుండా కాస్త ఓపికతో ఉంటూ ఆలోచనలన్నీ కూడా స్థిమితంగా ఉండేలాగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా మలుచుకోవాలి. అప్పుడే భగవంతుడికి మీరు ఎంతో దగ్గర అవ్వగలరు. ఎక్కువగా ఆలోచించకుండా, మీరు మనసును కష్టపెట్టుకోకుండా నిరంతరం నా యొక్క నామస్మరణం మీకు ఉన్న బాధలన్నీ కూడా మర్చిపోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. అమ్మ చెప్పేది ఏమిటి అంటే, మీకున్న బాధలన్నీ మర్చిపోండి, నా మీద నమ్మకాన్ని కలిగి ఉండండి. మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా తీసిపడేస్తాను. అలాగే మీకు మంచి జీవితాన్ని అందిస్తాను. పిల్లలు లేని మీకు తప్పకుండా మంచి బిడ్డల్ని అందిస్తాను. మీ అంతా కూడా కలిసి సంతోషంగా జీవించే కాలము ముందుంది. ఇప్పుడు పడుతున్న బాధలను చూసి బాధపడకుండా ధైర్యంగా ఉండి అమ్మ మనల్ని కాపాడుతుంది అనే నమ్మకంతో ముందడుగు వేయండి. మీ జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలను నేను సృష్టించి ఉంచాను. అవన్నీ అనుభవించాలి అంటే ఇప్పుడు ఉన్న దుఃఖాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ముందడుగు వేస్తే మీ జీవితంలో ఎటువంటిదైనా సరే మీరు సాధించగలరు అని అందరికీ కూడా మీరు చేసి చూపించగలిగే శక్తి అనేది మీకు నేను ప్రసాదిస్తున్నాను. ఆ శక్తితో ముందడుగు వేయండి, అంతా మంచే జరుగుతుంది అని వారాహి అమ్మవారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.